V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను కన్నదో, ఏ తల్లి నిను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ.
ఆటో నగర్లోని కాటూరి ఆర్ట్స్ గ్యాలరీ దగ్గర ఉన్నాం మనం. ఈరోజు ఇక్కడికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే జై జవాన్కి వందనం అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు జవాన్కి వందనం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరి ఛత్రపతి శివాజీ బొమ్మ, అలాగే భారతమాత బొమ్మను కూడా ఆవిష్కరించబోతున్నారు. అన్నపనేని రాజకుమార్ గారు కూడా వస్తున్నారు. వీరందరి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు గారు, ఆయన కుమారులు కాటూరి రవి, శ్రీహర్షలు ఈ బొమ్మల్ని అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మంత్రి గారు ఎన్ని బిజీ కార్యక్రమాలు ఉన్నా ఈ కార్యక్రమానికి వచ్చి వెళ్తున్నారు, వస్తున్నారు. ఒకసారి ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు, మనం కూడా వెళ్ళి చూసిద్దాం.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను కన్నదో, ఏ తల్లి నిను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
నీ తల్లి మోసేది నవమాసాలేరా, నీ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. ఆ రుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేదిరా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. గుండె గుండెకు తెలుసు గుండె బరువెంతో, ఆ గుండెకే తెలుసు గుండె కోత బాధంతో. నీ గుండె రాయి కావాలి, ఆ గుండెల్లో ఫిరంగులు మోగాలి. మనిషిగా పుట్టిన ఓ మనిషి మారాలి నువ్వు రాక్షసుడిగా. మనుషుల కోసం, నీ మనుషుల కోసం, నీ మనుషుల కోసం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను గన్నదో ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసాలేరా, నీ తల్లి మోయాలి కడవరకురా, కట్టె కాలే వరకురా. ఆ రుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేదిరా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
తెనాలి ప్రతిభ, తెనాలిలో ఉన్న కళాకారులు వాళ్ళకున్న టాలెంట్ని దేశవ్యాప్తంగా తెలిసే విధంగా ఈరోజు అద్భుతంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఛత్రపతి శివాజీ గారి విగ్రహం, అదేవిధంగా భారతమాత జాతీయ జెండా ఎంతో అద్భుతంగా చేశారు. రెపరెపలాడుతూ అది కూడా నిజంగా చాలా చాలా ఆకర్షించే విధంగా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. వాటితో పాటు నిజంగానే భారతదేశంలో ఈరోజు మనకున్న యుద్ధ వాతావరణం ఏ విధంగా పహల్గాంలో 26 మంది అమాయకులు పర్యాటకులుగా ఆ ప్రాంతానికి వెళ్తే వాళ్ళని ఉగ్రవాదులు వచ్చి హతమార్చారు. దేశం కూడా ఒకే నిదానంతో ఒకే ఆలోచనతోటి కదిలింది. అదేంటంటే భారతదేశానికి ఇది ఒక సందర్భం, సమయం. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెంట మనందరం ఉందాం. దేశ రక్షణ కోసం పోరాడుతున్న మన సైనికులకి మనందరం కూడా ఒక ఉత్సాహం నింపేటట్టు, ఒక భరోసా నింపేటట్టు, ధైర్యం వాళ్ళ కుటుంబ సభ్యులకి దేశం మొత్తం కదిలొచ్చింది మీతో పాటు. మీరు చేస్తున్న కార్యక్రమాల్ని మేము సమర్థించే విధంగా, మేము గౌరవించుకునే విధంగా ఎప్పుడు ముందుంటాం అనే ఆలోచన ప్రతి పౌరులో కలిగే విధంగా మన వీర జవాన్లు అద్భుతంగా చేశారు. సో ఆయన తయారు చేసిన ఆ జవాన్ విగ్రహాన్ని కూడా మనందరం కూడా నిజంగానే చాలా అప్రిషియేట్ చేయాలి కాటూరి గారికి, వారి కుటుంబ సభ్యులకి, ఇక్కడ ఉన్న వర్కర్స్ అందరికీ కూడా. ఎందుకంటే ఏ విధంగా వారి మనసులో ఉన్న ఆవేదనని ఆ విధంగా ఆ రూపకల్పించి ఆయన ఎక్స్ప్రెస్ చేయగలిగారు. చాలామంది మనం ఉపన్యాసాల ద్వారానో లేకపోతే తిరంగా యాత్ర అని అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా గత 15 రోజుల నుంచి చేస్తూనే ఉన్నాం. కానీ మనసులో ఉన్న భావన, దేశభక్తి 10 మందిలో ఆ భావన వచ్చే విధంగా ఆయన చేసిన ప్రయత్నం చాలా అద్భుతంగా నిజరూపంలాగా కనపడే విధంగా కష్టపడి తయారు చేసే జీవనం. సో చాలా ఆశ్చర్యం కలిగించింది. మనస్ఫూర్తిగా ఆయనకి మన తెనాలి పేరుని మనందరి తరఫున ఆయన పడుతున్న కష్టం, నేను గతంలో కూడా చెప్పాను, ఇటువంటి ఆర్ట్ గ్యాలరీని మెయింటైన్ చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. మనందరం కూడా ఎప్పుడూ ఆయన్ని ప్రోత్సహించే విధంగా ఈ ప్రాంతానికి వెన్నె తెచ్చిన కాటూరి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా మన ప్రజలందరి తరఫున ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే సైనికుడు, ఆయన జీవం ఉట్టిపడతా ఉంది, ఈ దేశం రక్షించాలనే తపన కనిపిస్తూ ఉంది ఆ కళ్ళల్లో. అలాగే భరతమాత ఆశీర్వదిస్తున్నట్టు మన అందరినీ కూడాను. నేను నిన్నే ఒక కవిత రాస్తే జ్యోతిలో వచ్చింది సార్, మీరు చూసారో లేదో, నింగి నిండా నా జెండా అని. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించాల్సినటువంటి టైం ఇది. పత్రికల మీడియా వారు కూడా నేను చూస్తున్నాను టీవీలో, అనేక పత్రికలు, అనేక మీడియా వారు సరిహద్దులకు వెళ్ళి భయం లేకుండా అక్కడ ధైర్యాన్ని చెప్తూ జరిగిన సంఘటనలన్నీ మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. అవన్నీ చూస్తూ ఉంటే మనం అనిపిస్తూ ఉంది, మనం ఏం చేయాలి దేశం కోసం అని. ఈ దేశం కోసం మన ప్రాణాలను కూడా ఇస్తామని ప్రతి ఒక్కళ్ళని చెప్తాం, త్యాగం చేస్తామని చెప్తాం. మన పెద్దలు చేశారు చాలామంది. దేశంలో ఆకాశం అంచుల్లో, మంచు కొండల్లో నిద్ర లేకుండా, తిండి లేకుండా ఎంతోమంది ఉన్నారు. మనం చాలామంది చెప్తాం, అందరి దగ్గర డబ్బు ఉంటుంది, అందరి దగ్గర ఏదో చేయాలని ఉంటుంది, కానీ అందరూ వెళ్ళలేరు. వెళ్ళే వాళ్ళంతా కూడా దేశభక్తులు కాలేరు. కానీ అక్కడికి వెళ్ళి ప్రాణాలు అర్పించిన నాయకులు మనం చూసాం మొన్న. చిన్న కుర్రాడు, పెళ్లి కావాల్సిన కుర్రాడు ఏ విధంగా చంపారో మీరంతా కూడా చూశారు. అది గుర్తొచ్చే విధంగా విగ్రహాన్ని ఇక్కడ కాటూరు వారు చేయడం అభినందన తగ్గ విషయంగా నేను భావిస్తూ.
నాదెండ్ల మనోహర్ గారు మరి వచ్చి మరి ఛత్రపతి శివాజీ గారి విగ్రహాన్ని మరి వారు ఈ రోజున మా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఆవిష్కరించడం జరిగింది. అలాగే మాజీ మంత్రిని నల్లపనేని రాజ్కుమార్ గారు వారు కూడా వచ్చి భరతమాత విగ్రహాన్ని కూడా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఆవిష్కరించారు. మరి వారిద్దరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని చేయడానికి కారణం ఏంటంటే మన యువతలో కూడా పిల్లల్లో కూడా దేశభక్తి పెంపొందించాలనే ఆలోచనతోటే ఈ చిన్న కార్యక్రమాన్ని పెట్టాం. ప్రతి ఒక్కళ్ళు బాగా మరి దేశానికి మనం రుణపడి ఉండాలి ఖచ్చితంగా. మనం మనల్ని కాశ్మీర్లో ఎక్కడో అడవుల్లో మరి మంచు కొండల్లో నిరంతరం అడవుల్లో సంచరిస్తూ అడవుల్లో మన దేశానికి మనం వాళ్ళ సైనికులు అక్కడ మరి ప్రాణత్యాగం చేస్తుంటే మనం ఇక్కడ ఎంతో సుఖంగా చేస్తున్నాం. వారిని మనం ఖచ్చితంగా వారి పట్ల మనం అంకిత భావంతో ఉండాల్సిన అవసరం ఉంది. దేశభక్తి మన పిల్లలకి మనకందరికీ పెంపొందించాల్సిన ఆలోచనతోటే ఈ చిన్న కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి మరి మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.